Right, breaking news చూస్తున్నాం. ఏడాది నోబెల్ శాంతి బహుమతికి ఇరాన్ మానవ హక్కుల ఉద్యమకారిణి నర్గీస్ మహమ్మది ఎంపికయ్యారు. గత కొన్ని రోజులుగా వివిధ రంగాల్లో నోబెల్ అవార్డులు ప్రకటిస్తున్నారు. ఇవాళ ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి పురస్కార విజేతను ప్రకటించారు. ఇరాన్లో మహిళల అణచివేతపై ఎలుగెత్తిన నర్గీస్ మహమ్మది రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను నోబెల్ శాంతి బహుమతి విజేత అని నార్వేజియన్ నోబెల్ కమిటీ వెల్లడించింది. మానవ హక్కులు, అందరికీ స్వేచ్ఛ అనే అంశాలపై నర్గీస్ చేసిన పోరాటాన్ని కూడా గుర్తిస్తున్నట్లు నోబెల్ కమిటీ తెలిపింది. యాభై ఒకటేళ్ల Nargis Mohammadi Defenders of Human Rights సెంటర్కు ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు. రెండు వేల ఇరవై రెండులో బీబీసీ టాప్ హండ్రెడ్ మహిళల జాబితాలోనూ ఆమె చోటు దక్కించుకున్నారు. ఛాందసవాద సిద్ధాంతాలతో పాలించే ఇరాన్ వంటి దేశంలో ఓ మహిళ వీధుల్లోకి వచ్చి పోరాటాలు చేయడం అనేది ఆత్మహత్య సదృశంగా భావించాలి. అలాంటి దేశంలోనూ ప్రాణాలకు తెగించి తోటి మహిళల స్వేచ్ఛ కోసం నర్గీస్ చేసిన పోరాటం అంతర్జాతీయంగా గుర్తింపుకు నోచుకుంది. ఇరాన్ ప్రభుత్వాన్ని బాహాటంగా విమర్శించినందుకు గాను ఆమెను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అరెస్ట్ చేయగా ఆమె ఏడాది పాటు జైల్లో ఉన్నారు. ఆ తర్వాత కూడా చాలాసార్లు విపత్కర పరిస్థితుల నడుమ మనుగడ కొనసాగించారు. మానవ హక్కుల కోసం ఆమె సాగించే పోరాటాలు ఇరాన్ ప్రభుత్వానికి కంటగింపుగా మారడంతో పలుమార్లు కోర్టులు శిక్షలు విధించాయి. Nargis Mohammadi White Torture Inside Iran's Prisons for Women పేరిట ఇరాన్ జైళ్లలో మహిళల దుర్భర పరిస్థితులను కూడా పుస్తక రూపంలో బయట ప్రపంచానికి తెలియజేశారు.